పేదవారల బ్రతుకులు పిప్పి చేసి, పేదవారల బ్రతుకులు పిప్పి చేసి పెద్దవారికి మేల్జేయ హద్దు మీరు, పెద్దవారికి మేల్జేయ హద్దు మీరు. పాలకుల గుట్టు బహిరంగ పరచరమ్ము, పాలకుల గుట్టు బహిరంగ పరచరమ్ము. కష్టములు తీర్చు మాయమ్మ కాళికాంబ, కష్టములు తీర్చు మాయమ్మ కాళికాంబ. పేదవారి బ్రతుకులు పిప్పి చేసి పెద్దలకు మేలు చేయడానికి హద్దులు మీరుతున్న పాలకుల బండారం బయటపెట్టడానికి కదలిరా తల్లి, కష్టాలు తీర్చే మాయమ్మ కాళికాంబ.
అంబా శాంభవి చంద్రమౌళిరబల పర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవనా శుభకరి సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.